ఇలాగ రవ్వ లడ్డూని జ్యూసీగా మెత్తగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఎలా వచ్చినాయో కూడా కామెంట్లో పెట్టండి. చాలా బాగుంటాయి. ఎలాగైతే చూడండి, చాలా మెత్తగా బాగుంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే 15 రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. ఇలాగ ravvaladdu అయితే చేసుకుంటున్నాం. దానికోసం ఇది నూక, ఇది ఉప్మా నూక అంటారు, కరాచీ నూక అంటారు.
గ్లాస్ నూక తీసుకున్నావా?
ఇది గ్లాస్ నూక. గ్లాస్ నూక గిన్నెలో వేసుకున్నాం. అర గ్లాస్ అయితే వెండు కొబ్బరి కూర వేసుకోవచ్చు. ఇదైతే మేము పచ్చిది వేసాం.
అందులో పాలు వేసుకొని కలుపుకోవాలి.
పాలు వేసుకుని కలిపేసుకోవాలి. వేసుకుంటున్నాం. కాచి చల్లారి పెట్టుకుని పాలు ఇవి. ఇంతకుముందు వీడియోలో మన వీడియోలో పెట్టాం ravvaladdu.
ఆ ప్రాసెస్ వేరు.
అదొక రకం, ఇదొక రకం. అందుకే నేను మళ్ళీ మీకు చేసి చూపిస్తున్నాను, ఇలా కూడా చేసుకుంటారు మీరు అని. ఇంకా కొంచెం పాలు పడితే కొద్దిగా ఈ పాలు వేసుకొని ఇప్పుడు కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఇలాగ నూక నానుతుంది అన్నమాట. తర్వాత ఏం చేయాలో చూపిస్తాను చూడండి. దీన్ని ప్లేట్ మూత పెట్టేసుకుందాం. నానబెట్టేసుకున్నాం కదా, ఇలా మూత పెట్టి ఉంచుకుందారు.
డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడానికి నెయ్యి వేసుకోండి.
నెయ్యి వేసుకుంటున్నాం. నెయ్యి అయితే మరిగిపోయింది కదా.
ఈ ముక్కల కింద కట్ చేసుకున్నావా?
ఇది బాదం పప్పు అన్నమాట. ఫస్ట్ బాదం పప్పు కొంచెం వేపుతారు, ఎందుకంటే బాదం పప్పు బేగ ఏగదు కదా, జీడిపప్పు బేగ ఏగిపోద్ది. బాదం పప్పుని ముక్కలు కోసుకున్నాం.
చాలా ఈజీగా అయిపోతుంది కదమ్మా ఇది ravvaladdu.
జీడిపప్పు వేసుకుందారు. కిస్మిస్ పళ్ళు అయితే ఉత్తునే ఎగిపోతాయి, ఎందుకంటే ఆ వేడికి.
లాస్ట్లో వేసుకోవాలా? కిస్మిస్ కూడా వేసుకోవాలా?
కిస్మిస్ పళ్ళు అయితే వేసుకున్నా. ఈసారి ఏగిపోతున్నాయి, తీసేద్దారు. స్టవ్ కట్టేమో
ఇలాగా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
వేపుకున్న తర్వాత నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఇది అది వేసేసుకొని వేపుకోవడం.
ఈ రవ్వ కూడా ఇందులో వేసేసుకొని
వేసుకొని పాలు కొబ్బరి కూరు నూక కలుపుకొని ఉంచుకున్నాం కదా, దీన్ని కూడా వేపేసుకోవడం.
ఆ నేతిలోనే సరిపోతుంది.
నేతిలోనే వేపేసుకుంటే సరిపోతుంది.
ఇది పొడి పొడిలాడే వరకు వేపుకోవాలా?
చూసారా, నేతిలోని వేపుకుంటున్నాం కదా, ఇలా చూసారా వదిలేసింది. ఇంకా కొంచెం వేగాలన్నమాట.
హ్మ్.
కొంచెం రంగు మారిన తర్వాత పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే ఆ పాలు, ఈ రవ్వ, కొబ్బరి కూర ఇవన్నీ అప్పుడు బాగుంటుంది అన్నమాట.
హ్మ్.
లడ్డు కూడా నిలవ ఉంటుంది.
మనం వేపుతున్నప్పుడు తెలుస్తది. స్మెల్ వస్తా ఉంటది.
వస్తూ ఉంటుంది. ఒక 15 రోజులైనా ఉంటుంది అన్నమాట లడ్డు, పాడవదు.
హ్మ్.
పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పెడితే
హ్మ్.
కొంచెం వేగితే సరిపోద్ది. ఇలాగ పంచదార ఆడుకుందారు దేగిలో. ఇది పంచదార అయితే వేసుకుంటున్నాం.
హ్మ్.
పంచదార పొడి ఆడుకోవాలి, మిక్సీ పెట్టుకోవాలి.
మిక్సీ పెట్టేసుకోవాలా?
దీంట్లోనే 2 యాలక్కాయలు వేసేస్తున్నాను. ఇది మిక్సీ పెట్టి చూపిస్తాను. చూసారా, ఈసారి రంగు మారింది. దేనికది ఇలాగ పొడి పొడిలాడుతూ అయిపోయింది చూసారా.
హ్మ్.
కొబ్బరి కూర పచ్చివాసన పోద్ది, పాలు ఇవన్నీ
ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్‌లో తీసుకోవాలి.
ప్లేట్లో చల్లార పెట్టుకోవాలి. ఇలా చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి, పాలు వాసన వచ్చేస్తుంది. అందుకని
అలా కదుపుతూనే ఉండాలి. లేదంటే అది అడుగున మాడిపోద్ది.
మాడిపోతుంది, అడుగెట్టేస్తుంది. ఇలా కలుపుతూనే ఉండాలి నూక అంత ఇది ఏగే వరకును. ఇలా పొడి పొడిలో ఆడే వరకు ఏగుతూనే అలా కలుపుతూనే ఉండాలి.
లో ఫ్లేమ్‌లో పెట్టుకొని చేయండి. హై ఫ్లేమ్‌లో పెడితే మాడిపోద్ది.
చెయ్యాలి, మాడిపోద్ది, టేస్ట్ ఉండదు.
స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు ఇంకా.
ఈసారి నూకైతే ఏగిపోయింది.
గిన్నెలోకి తీసుకుందాం.
మేమైతే పచ్చి కొబ్బరి కూర వేసాం, ఎండు కొబ్బరి కూర కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగానే ఉంటుంది. మేము పచ్చిది అయితే బాగుంటుందని పచ్చిది వేసాం. ఇలాగే ప్లేట్లు వేసుకొని చల్లార పెట్టుకొని దీంట్లో పంచదార పొడి వేసుకొని చల్లారిన తర్వాత చుట్టేసుకోవడం. ఇది ఇట్లానే డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటున్నాం. ఇందాక మనం ఏ పంచుకున్నాం కదా అవి. కొద్దిగా చల్లారింది.
హ్మ్.
చల్లారిన తర్వాత పొడి కూడా వేసేసుకుంటున్నాం.
పంచదార పొడి వేసుకోవాలి. హ్మ్.
ముప్పావు గ్లాసు పంచదార అన్నమాట. గ్లాసు నూక్కి ముప్పావు గ్లాసు పంచదార, అర గ్లాసు ఏమో కొబ్బరి కూరు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ముప్పావు గ్లాసు ఏమో పాలు. నూక తడిసే వరకు పాలు వేసుకోవాలన్నమాట నానబెట్టుకోవడానికి.
హ్మ్. ఇలా కలుపుకోవాలా?
పంచదార అంతా నూక పట్టేలా కలుపుకోవాలి.
హ్మ్.
ఇలా చేసుకుంటే మెత్తగా బాగుంటుంది అన్నమాట, జ్యూసీగాను ravvaladdu.
హుహు. ఇలా తొందరగా కూడా అయిపోతది కదా!
ఆంటీ గారు కొలతలు చెప్పకుండా చూపించేస్తున్నారని అనుకుంటారని మళ్ళీ కొలతలు ఎంత ఎంత వేసానో చెప్పానమాట.
హ్మ్.
చూసారా, ఇలాగ పంచదార అంతా నూకలో కలిసిలా కలుపుకోవాలన్నమాట. చూసారా జ్యూసీలాగా ఎలా వచ్చిందో.
హ్మ్.
ఇలా చేసుకుంటే లడ్డు బాగుంటుంది. 15 రోజులైనా సరే పాడవదు ఇలాగ చేసుకుంటే. ఇలా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసుకొని ఈసారి లడ్డు చుట్టుకుంటారు. రవ్వ లడ్డూలు అయితే తయారు చేసుకున్నాం కదా, చుట్టుకున్నాం. చూసారా ఎంత మెత్తగా వచ్చినాయో.
హ్మ్. హ్మ్.
ఇలా నేను చెప్పిన కొలతలతోటి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో అన్నీ మంచివే కదా, బలమైనవి ఉన్నాయి. పాలు, నెయ్యి, కొబ్బరి, పంచదార అంతాను. పిల్లలకి సాయంత్రం మాటలు స్కూల్ నుండి రాగానే పెడితే బాగుంటుంది. చూసారా ఎంత మెత్తగా వచ్చిందో, బాగుంది.
జ్యూసీగా వచ్చింది.
ఇలా జ్యూసీగా మెత్తగా ఉంటుంది అన్నమాట ravvaladdu.